గ్రేప్స్ కలరు అవుతున్నాయి, పండ్లు అవుతున్నాయి, పిట్టలు కూడా తినేస్తున్నట్టున్నాయి. పైన ఒకటి ఖతం చేసేసినాయి. ఇగో ఇక్కడ కూడా కొంచెం పెద్ద ఉండే తినేసినాయి. వీటికి ఏమన్నా కట్టాలి ఇక, అయితే మొత్తం ఖాళీ చేసేస్తాయి. చూడండి, ఆ గుత్తి ఖాళీ అయింది దాదాపు. కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, కొన్ని పండైపోయినాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ కొన్ని క్లాతులు కడితేనే కానీ పిట్టలు. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, జలపుష్పం అని ఏ జీవిని అంటారని. దానికి ఒక్కరు మాత్రము ఆన్సర్ చెప్పిండ్రు కరెక్ట్. ఇప్పుడు తెలియని వాళ్ళ కోసం నేను ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నా. జలపుష్పం అని ఏ జీవిని అంటారంటే చేప, ఫిష్. ఇదండి ఆన్సరు. ఇప్పుడు మరో క్వశ్చన్ అడుగుతున్నా నేను. దెబ్బ తగిలితే మనిషి ఎలా ఏడుస్తాడో, దెబ్బ తగిలితే మనిషిలా ఏడ్చే జంతువేది అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షం పడుతుంది కదా, చెట్లు మంచిగా గ్రీనరీగా మంచిగా ఉన్నాయి. ఇది బోడగాకరకాయ, ఆకాకరకాయ అంటారు కదా. ఇదన్నీ ఇట్లా పిందెలు వస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా మొత్తము పాకుతుంది ఈ తీగ. రెండు ఉండాలి కదా, మేలు ఫిమేలు. ఒకటే ఉండేసరికి పిందెలన్నీ వేస్ట్ అవుతున్నాయి. ఇంకా చిన్న చిన్న మొలకలు ఉన్నాయి, అవి ఇంకేమో ఇంత పెద్ద వాకితే కానీ మనకు ఆ ఫ్లవర్ వస్తే కానీ తెలియదు కదా.
ఇది ఇంకొక తీగ, వేరే చెట్టు, కానీ ఇది ఏమవుతుందో తెలియదు, ఇంకా పూత స్టార్ట్ కాలేదు ఇది. ఇవన్నీ చిన్న చిన్న మొలకలు ఉన్నాయి. ఈ పూత వస్తే కానీ తెలియదు, కానీ ఇదో మొత్తం పెద్దగా పాకి మొత్తము పిందెలు వస్తున్నాయి, వేస్ట్ అయిపోతున్నాయి. ఇప్పటికి ఎన్ని కాయలు వస్తుండేనో. ఇట్లా ఉందండి బోడ కాకరకాయ చెట్టు. పిందెలన్నీ పోతుంటే ఇట్లా అనిపిస్తుంది వేస్ట్ అవుతున్నాయని. ఇదంతా దొండ తీగ, అంతా మొన్న తీసేసిన కదా, అలా కొంచెం ఫ్రెష్గా వస్తుంది అన్ని తీగలు. ఇక్కడ సీతాఫలం చూడండి, ఇక్కడ కొంచెం పెద్దగా అయినాయి. ఇది ఇంకా పెద్ద అయింది. ఇక బీర తీగలు మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఇక వీటికి తాళ్ళు కట్టేయాలి. ఏదన్నీ ఇవి సోర, ఇవి బీరకాయలు, ఇవి సొరకాయలు. ఇవి గోరంట మంచిగా వస్తున్నాయి ఇవి. గులాబీ మళ్ళీ మంచి మొగ్గలు స్టార్ట్ అయినాయి, అన్ని చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అయినాయి. మనం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసినాం అనుకోండి, మంచి గులాబీలు అయితే మంచిగా వస్తాయి ఎప్పటికీ. ఇక్కడ చూడండి రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి. ఇది టబ్లో మొలిసింది, నాకు విత్తనాలు పంపించారని చెప్పిన కదా, ఒక విత్తనము ఇంట్లో పెట్టినట్టున్నా మంచిగా వస్తుంది బీర చెట్టు. గ్రేప్స్ కలర్ చేంజ్ అవుతున్నాయి కాబట్టి అన్ని క్లాతులు కట్టేసినాయి. ఇక.
ఇప్పటికీ సగానికి ఎక్కువ తినేసినాయి పిట్టలు. ఇక్కడ చూడండి, ఇది చాలా పెద్ద ఉండే గుత్తి, తినేసినాయి. అక్కడ కూడా అంతే. క్లాతులు కొన్నిటికి కట్టినా కొన్నిటికి కట్టలేదు, కట్టాలి ఇక. అవి కూడా కొన్ని తినాలని వదిలేసిన అనుకోండి. ఇది మునగ చెట్టు ఎంత పెద్ద అయిందో చూడండి, పూత స్టార్ట్ అయింది. బెండ మొక్కలు. ఇది చెమ్మ చెట్టు, చెమ్మకాయలు అంటారు కదా, తీగ వచ్చేసింది. అది బీర చెట్టు తీసేసిన, అంత వేర్లతో పీకేసి ఉన్నది, తీసేయాలి ఇక. అది అయిపోయిందండి చెట్టు. ఇంకా బీర చెట్లు ఇప్పుడు మళ్ళీ కొత్తగా తీగలు వస్తున్నాయి కదా. కళ్యమాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది.